హాయ్, హలో, నమస్తే, welcome and welcome back to Vedhansh Creatives. ఈ రోజైతే ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
ఇదొక ఫన్నీ స్టోరీ అండి. UlloMuchhatlu. పక్కింటి అమ్మాయి పారిపోతే.
ఊరిలో అమ్మాయి పక్కింటి అబ్బాయితో పారిపోతే మన ఊళ్ళో ముచ్చట్లు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూసేద్దాం. మల్లక్క, ఓ మల్లక్క, ఈడ కూసున్నావేంది? ఇంట్లో ఉన్న కూరగాయలు ఉన్నాయా అనబ్బా? మాకైతే తిప్పలైతున్నాయి. దుకాణం పోతే కూరగాయలు లేవట. మీ ఇంట్లో ఏమన్నా ఉంటాయని ఇటు మొక్కాన వచ్చినబ్బా.
ముందుగాలైతే కూర్చో పిల్ల, ఇంట్లో ఏం కూరగాయలు లేవు. వంకాయలు కాస్తే నేను ఎప్పుడే వండినా, ఇక తిన్నాడు పనిషి ఇక వన్నాడు. ఏమన్నా పనా పాట? సరే గాని నీకు ముచ్చట తెలుసా పిల్ల? ఊరంతా కూతై ఊతంది పిల్ల. గా పక్కింటి రాజయ్య కూతురు లేచిపోయిందట కదా గా లింగమ్మ కొడుకుతో.
అయ్యా అవునా మల్లక్క, నాకు తెలియని తెలియదు ఈ ముచ్చట. అయ్యో గంత పని చేసింది ఆ పిల్ల. అయ్యో రామచంద్ర, ఆ పిల్ల మా బిడ్డ క్లాస్మేట్, మంచిగా చదువుతుంది కానీ ఇదే రోగం పోరికి గిట్ట లేచిపోయింది. ఇవాళ రేపు వాళ్ళు నమ్మేటట్లేదు మల్లక్క. కాలేజ్ కని పోతారు, అన్న ఏమన్నా ఊడుకుంటారు, అంతటి పోతారు అక్క మల్లక్క.
అవును పిల్ల, అవ్వ లింగమ్మ తంది సప్పలేకుండా మెల్లగా మెల్లగా. ఏం లింగక్క మంచిగున్నావా అనే లింగక్క, బాగా రోజులైంది చూడక, ఇటు మొక్కాన ఎలా కనబడ్డావు. తిన్నవా అనే లింగక్క? మరి ఏం సంగతి, పిల్లలు మంచిగున్నారా?
నేను గట్ల పోతా అంటే కనబడ్డరే మీరు. దుకాణం పోతానా, ఇక షాపత్తలేదు, కొనుక్కోవడానికి పోతాన్నా, మీరు ఈడ కూర్చున్నారని ఇటు వచ్చిందే. ఇలా కూరగాయలకు పోలేదా మల్లక్క?
ఇయ్యర పోలేదే లింగి, కూరగాయలకు రేట్లు అగ్గి వలుకుతున్నాయి. ఎవ పిరవు రేట్లైనా ఎవరు కొంటలేరు, అన్ని మీద పడుతున్నాయే. ఏందే లింగి నిల్సుండే మాట్లాడుతున్నావు, కూసో. అయితే లింగి, మీ ఇంటి పక్క రంగన్న ముసలోని జ్వరం బాగా వచ్చిందట కదనే, చూడ్డానికి ఒక్క బిడ్డ ఎత్తలేదట. గింత పాపం ఉంటుందా, గింత అధ్వానం ఉంటుందా? ముసలోడు ఆశపడతాడు కదనే పాపం, బిడ్డలో పండో ఫలమో ఏదో ఒకటి తీసుకొస్తారని. గంత అధ్వానం ఉంటారు ఇవాళ రేపు. ఇక మన పరిస్థితి కూడా గంతే అవుతుంది కావచ్చు ముసలోళ్ళు అయినాక.
అవును మల్లక్క, బాగా ఎడుతాడు ముసలోడు. ఇక నీకు తెలియని ముచ్చట్లు ఉంటాయి ఆ ఊళ్ళే. అయ్యో సాయ పెట్టినా ఇటు వచ్చిన సాపత్త కోసం. ఇక నేను పోతున్నా మల్లక్క, నా సాయ ఏమైందో నా గంజ ఏమైందో.
చూసినవా పిల్ల, మన దాని గురించే మాట్లాడుకుంటున్నాం, ఇంతలోనే అది వచ్చింది. ఇన్న వంట వాయింది, నాకైతే ఒకటే సరుకుంటే దడుక్కు అన్నది పిల్ల.
ఏ ఏ వినలేదు మల్లక్క. ఇంటి మనం ఇప్పుడు ఉందుమా, దాని మీద మనం గెలుస్తామా మల్లక్క? ఓ అది మనం ఉంచునా ఇద్దరు బూర్వీకి సారు కాస్తుంది అది, దాన్ని తక్కువ అంచనా వేయద్దు మల్లక్క.
ఏదో ముచ్చట పెట్టుకుంటారు, నేను రాగానే ఆపేసారు. మళ్ళీ ఇంతంత మళ్ళీ కాదు, దీని గురించి నాకేం తెలియదు అనుకుంటానేమో. దీని బిడ్డ బాగోతం అంతా నాకు తెలుసు. ఓ దీని బాగోతం అంత చక్కగా ఉన్నట్టు అన్ని నన్ను ముచ్చట్లే కావాలి మొల్లక్క. నీ అక్క గిసొంటోళ్ళని చూస్తే నాకు కోపం వస్తుంది.
ఆ అమ్మాయిని ఇంట్లో వాళ్ళు అంగీకరిస్తే అప్పుడు ఎలా మాట్లాడుకుంటారో మళ్ళీ చూద్దాం.
అవును, నీకు ఈ ముచ్చట ఎరకైందా? గాలింగి బిడ్డ అప్పుడు ఓ పిల్లగాన్ని పట్టుకొని పోయింది కదా, అయితే ఆ లింగి బిడ్డ ఇంటికి వచ్చిందట కదా. అలాగంటే బుద్ధి లేదు, ఈ లింగి కన్నా సిగ్గుండద్దా? గట్లెట్టి ఇంటికి రానిత్తది. ఉష్ని పాపం పాడగాను మొత్తం జనాలు పచ్చి ఊతి ఎత్తారు.
అవునే మళ్ళీ ఆ లింగక్క అతని బిడ్డను రమ్మంటది పొమ్మంటది, తీసుకొస్తే తీసుకురాదు. నీకెందుకే? నూనె పెడుతున్నావా అని దాన్ని సాకుతున్నావా? అన్ని కావాలి, ఊళ్ళో ముచ్చట్లు అన్ని నీకే కావన్నానే. ఎవరు దుమ్మిర్రు ఎవరు తగ్గిర్రు ఇవన్నీ నీకెందుకే? ఇంత దీన్ని సప్పలేకుండగా ఇప్పుడు గిట్ల మాట్లాడినావు కానీ మళ్ళీ ఈ తాప అయితే ఇంకోసారి ఇసొంటి ముచ్చట్లే మాట్లాడకు. ఇసొంటి ముచ్చట్లు ఎక్కడన్నా మాట్లాడితే ఈ చింతపండు అవుతుంది నీది.
ఏంది ఈపు చింతపండ? అబ్బో భలే మాట్లాడుతున్నావులే. అబ్బో నువ్వు అంత సక్కటోరు అని ఈపు చింతపండు అవుతుంది అంటున్నావా? అసాల్తి ఈ ముసలోనికి చక్కగా నడుచుడే రాదు కానీ నా ఈపు చింతపండు ఎత్తాడట. రేపొద్దు కదా మళ్ళీ ఎద్దేవే మళ్ళీ ఇద్దేవే అంటాడు కదా, అప్పుడు చెప్తా నేను కూడా ఈ నీ చింతపండు ఎత్తావు చింతపండు.
ఒకవేళ ఆ అమ్మాయిని ఇంట్లో వాళ్ళు అంగీకరించకపోతే ఎలా మాట్లాడుకుంటారో చూసేద్దాం.
ఓ మల్లక్క మల్లక్క రా బిడ్డ, దా దా. ఎట పోతాన్నావు బిడ్డ? గింతెండలు బయలుదేరిన బిడ్డ, ఇటు వచ్చి కూసో బిడ్డ. కొద్దిగా చల్లబడ్డాక పోయావు, కొద్దిగా ఎంత చల్లబడ్డాక పోయావు. ఇట కూసో బిడ్డ కూసో.
అయ్యో ముసల్దానా, మంచిగున్నావా? అవే సాన వద్దులైతుంది అవ్వ, ఇటు రాక ఎట్లున్నవే, తిన్నావానే? నీ కొడుకు కోడళ్ళు కనబడతలేదేందే, ఎటు వేర్రే పని గిట్ల వేరానే? ఏందే ముసల్దానా తింటలేవానే? ఏదో గింతంత చేయి గింతంత మూతయింది, తెర్రైనవు కాదే సానా, ఏం తింటలేవానే ముసల్దానా?
ఏం చెప్పుకున్నావు బిడ్డ, మనవరాలు అంటారు పోయిన కానుండి ముద్ద దిగుతలేదు బిడ్డ. నా కొడుకు మా తండ్రి బాధపడతాడు బిడ్డ, తీసుకురారా అంటే నా కోడలు అస్సలు
అయ్యో, ఈ లింగికేం పోయే కాలం వచ్చింది, ఒకగానొక పొల్ల. ఇక అట్లా చేసిందని పోరిని చంపుకుంటామా? తీసుకురారి, తీసుకొచ్చి మళ్ళీ పెళ్లి ఎగిర్రి. ఊళ్ళో ఇసొంటి రెండు మూడు జరిగినాయి అవ్వ. ఇక లచ్చక్క బిడ్డ మొన్న లేచిపోతే మళ్ళీ తీసుకొచ్చి పెళ్లి చేయలేదా? ఇక మంచిగుంటారు వాళ్ళు ఇప్పుడు.
నువ్వు ఎందుకట్లా చెప్తానే మల్లక్క, నా కొడుకు బాగాని నా కోడలు అస్సలు ఉంటలేదు. నలుగురేమంటారు నలుగురేమంటారని నా కోడలు తీసుకొస్తలేదు బిడ్డ మల్లక్క.
అయ్యో ఊకోవే అవ్వ, ఊకో ఊకో. నువ్వే పెద్దదాన్ని గిట్ల ఏడితే మళ్ళా రామన్న ఎంత ఏడవాలి? నువ్వే నచ్చ చెప్పాలి కదనే అవ్వ, నువ్వు గిట్ల చేస్తే ఎట్లా చెప్పు? ఊకో ఊకో. అయినాక పిల్లగాడు మంచోడేనాటనే ముసల్దానా, నౌకరి ఎత్తనట నౌకరి.
ఏమంటారు బిడ్డ? చెవులు వినబడతలేవు. ఏంది బిడ్డ? నౌకరి ఎత్తండటనే, నౌకరి నౌకరి హైదరాబాద్లో నౌకరి ఎత్తండట. అవునాట బిడ్డ, నౌకరి ఎత్తండట పిల్లగాడు. నెలకు లక్ష రూపాయలు వస్తాయట. చెప్తంటే ఇంటలేడు నా కొడుకు. మంచి పిల్లగాన్నే పట్టింది రాని బిడ్డ. ఇక తీసుకురారా ఇంటికి, అన్ని మర్చిపోతాము. తన కడుపులో పోలగడో పొల్ల ఉడితే అంటే ఇంటలేడు బిడ్డ మల్లక్క. అగో నీ కొడుకు అత్తండే అవ్వ, సప్లేకుండు ఏమనకు.
ఏం మల్లక్క ఇటు వచ్చినవేంది? ఏమన్నా పని ఉందా ఏంది మా అమ్మతోటి?
చేయలేదే అన్నా, నేను ఈ బియ్యం పోసేట ఆమె దగ్గరికి వచ్చినైతే ఆమె లేదని ఇక్కడ కూసున్నా. ఈ అవ్వతోటి మాట్లాడుతున్నా, వచ్చినట్టున్నది. ఇక నేను పోతున్నానే అవ్వ.
ఏంది అమ్మకి బయట కూర్చున్నావు? మస్తు ఉబ్బరవస్తుంది, బా లోపలికి పోదాంపా. చూసారు కదా ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి ముచ్చట్లు మా ఊళ్ళో ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ వస్తామండి.
ఇలాంటి ఫన్నీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి friends. Bye bye, thank you.